సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
ఇక్కడ వచ్చారు. మరి కేఆర్ సూర్యనారాయణ గారు, ఆస్కార్ గారు ఇద్దరు జంట కవుల్లాగా మరి ఈ సంఘాన్ని నడిపి మరి చివరిలో మరి ఆయన యొక్క అవినీతిని అలానే గుంటూరు జిల్లాలో గుంటూరు ప్రెసిడెంట్ గా ఉన్న గౌరవనీయులు శ్రీ చాంద్ బాషా గారు మరి గత 2 పర్యాయాలు ఉద్యోగుల మరి ట్రాన్స్ఫర్లో ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చి మరి లక్షల రూపాయలు సంపాదించి ఆ సంపాదించిన ధనంలో కూడా కేఆర్ సూర్యనారాయణ గారికి కొంత ముట్ట చెప్పారని మరి రాష్ట్ర ఏపీ ఎన్జిఓ సంఘం కానీ, మరి బొప్పరా సంఘం కానీ, మరి ఈ అనుకూలమైన వ్యతిరేక సంఘం కానీ మరి ఆరోపించింది. ఆరోపించిన మాట వాస్తవమే. ఎందుకంటే ఏ ఎంక్వైరీకి అడ్డుపడకుండా ఆయన మరి కమర్షియల్ ట్యాక్స్ లో ఉన్న కొంతమంది అధికారులను అడ్డం పెట్టుకుని మరి రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు దండుకొని ఈ గుంటూరు జిల్లాలో మరి అధికారులకు పంచుతూ మరి రాష్ట్ర నాయకత్వానికి ఈ ధనాన్ని అందజేస్తూ ఆయనతో పాటు అక్కడున్న ఆర్గనైజింగ్ సెక్రటరీ నాగసాయిని అడ్డం పెట్టుకుని ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరి అతను ఈ పైరవీలు పెంచుకుంటే కాకుండా ఆయన నాయకత్వానికి అడ్డొచ్చిన మరి నాయకులందరినీ కూడా తొలగించుకుంటూ అతనికి విధేయులయ్యి వాయిస్ లేని వాళ్ళని ఆయన సంఘంలో పెట్టుకొని ఇతను ఇంత లక్షల రూపాయలు దోచుకుని సంఘాన్ని నాశనం చేశారు. అంతేకాకుండా ఒక జిల్లా అధ్యక్షుడిగా ఉండి అనేక మంది మహిళల మీద కూడా అతను ఆరోపణలు చేస్తూ వాళ్ళని ఉద్యోగంలో కూడా హెరాస్ చేస్తుంటే మరి ఆ మహిళా సోదరి మండలి ఉద్యోగస్తులు కూడా ఈ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ మరి రాష్ట్ర సంఘంలో ఉన్న కేఆర్ సూర్యనారాయణ గారు ఈ విషయాన్ని పట్టించుకోకుండా సదరు ఎవరైతే ఏ ఉద్యోగినైతే మరి అతని మీద కంప్లైంట్ చేశారో ఆ ఉద్యోగిని మరి ఇక్కడ ఆ సెక్షన్ నుంచి మార్చాలని, అతనికి అనుకూలంగా ఉండాలని, లేకపోతే మీ మీద విజిలెన్స్ రాసి మిమ్మల్ని ఏసీబీకి పట్టిస్తారని మరి ఆయన ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులంతా ఆస్కార్ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ మరి ఆ సంఘాన్ని, సూర్యనారాయణ గారికి పెట్టిన సంఘాన్ని ఎక్స్పెల్ చేయమని కోరుతూ మెడికల్ కాలేజీలో ఉన్న సంఘ భవనాన్ని వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని ఈ రోజు గౌరవ కలెక్టర్ గారిని, డిఆర్ఓ గారిని కలిసి ఉన్నారు.
వినతిపత్రం.
దీని మీద వినతిపత్రం సమర్పించారు. ప్రత్యేకంగా ఈ విడిపోయిన సంఘం నాయకత్వం ఉన్న ఈ సంఘానికి అధ్యక్షులుగా ఉన్న పవన్ కుమార్ గారి మాటల్లో విందాం.
అందరికీ నమస్కారం అండి. అయితే ఈరోజు ఇలా సమావేశమైనందుకు కూడా ఒక రకంగా చింతిస్తున్నాం. ఎందుకంటే భజనతో కాదు బాధ్యతతో అనే నినాదంతో సూర్యనారాయణ గారు ఈ సంఘాన్ని స్థాపించి ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తా కూడా ఏదైతే భజనతో కాదన్నాడో అదే భజనతో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అధికారులకు భజన చేస్తూ అక్రమ మార్గంలో నడిపిస్తున్న జీవోలకి, సంఘ రూల్స్కి, బైలాకి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేస్తూ తనకు అనుకూలమైనటువంటి వ్యక్తులను జిల్లాల్లో పెట్టుకొని వారి ద్వారా వారి యొక్క కార్యకలాపాలను అడ్డగోలుగా నిర్వహిస్తూ ఉన్నారు. నేను సూర్యనారాయణ గారు ప్రతి మీటింగ్లో కూడా ఎందరితోనో నేను సవాల్ చేస్తున్నాను, మాట్లాడుతున్నాను అంటాడు. ఈరోజు యాజ్ ఏ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా నేను సవాల్ చేస్తున్నాను, ఎక్కడైనా సరే రమ్మనండి, ముఖాముఖి కూర్చొని వాళ్ళ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు చేసిన తప్పిదాలు ఏంటో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, సూర్యనారాయణ గారు సస్పెండ్కి గురయ్యాడు ఏదో ఒక అక్రమ కేసుల్లో. అది నిజమో అబద్ధమో తెలియదు. ఒక ఉద్యోగిగా సస్పెండ్ అయినప్పుడు సస్పెండ్ అయినటువంటి వ్యక్తి లైవ్లో ఉన్నటువంటి సంఘానికి ఏ విధంగా నాయకత్వం వహించుతాడు, ఇది ఏ రాజ్యాంగం ప్రకారం ఉంది అనేది తెలియజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. కాబట్టి విరుద్ధంగా సంఘ కార్యకలాపాలకి ప్రెసిడెంట్గా తానే కొనసాగుతూ ఆస్కార్ రావు గారిని కానివ్వండి, మేము నూతనంగా ఎన్నుకున్నటువంటి శ్రీకాంత్ రాజు గారి నాయకత్వాన్ని సమర్థించకుండా వ్యతిరేక కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా అతనికి లక్షల్లో ఉద్యోగుల దగ్గర నుంచి వసూలు చేసే అక్రమ మార్గంలో ఒక బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్పరెన్సీ అనేది లేకుండా విచ్చలవిడిగా ఒక సంఘాన్ని అడ్డుపెట్టుకొని వ్యక్తిగత ప్రయోజనాలకు ఉపయోగిస్తున్నటువంటి చాంద్ బాషాని కూడా గుంటూరు జిల్లాలో తన అక్రమాలను ప్రోత్సహిస్తున్న సూర్యనారాయణ గారి వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అంతేకాకుండా సంఘాన్ని అడ్డం పెట్టుకొని గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగుల్ని, అధికారుల్ని, మహిళా ఉద్యోగులను కూడా చాంద్ బాషా గారు బెదిరింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాము. ఈ రోజు నిజంగా కూడా ఒక శుభ పరిణామము. ఎందుకనంటే జిల్లా కలెక్టర్ గారు వారి అక్రమాలను గుర్తించి ఆ యొక్క సంఘం యొక్క ఉద్యోగుల బదిలీల్లో ఉన్నటువంటి రిటెన్షన్ చేయొద్దు అని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశాలు కూడా రావటే ముందుగా మేము కలెక్టర్ గారికి కృతజ్ఞతలు చెప్పాలన్న ఉద్దేశంతో కలెక్టర్ గారిని కలిసి అదేవిధంగా వీరి యొక్క అక్రమాలను కూడా ఎండగట్టాలని చెప్పేసి కోరుకుంటూ భవిష్యత్తులో కూడా ఈ సంఘాలను అడ్డం పెట్టుకొని మేకవన్న పులిలా వ్యవహరించేటటువంటి ఇలాంటి దుర్మార్గులకి బుద్ధి చెబుతామని, అదేవిధంగా ఏదైతే మా సంఘం యొక్క నినాదం ఉందో భజనతో కాదు బాధ్యత, అదే భజన లేకుండా బాధ్యతతో మేము పనిచేస్తామని చెప్పేసి ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటాను.
పవన్ కుమార్ గారు, మరి మీరు సూర్యనారాయణ గారు పెట్టిన కాప్షన్స్ నే మీరు ముందుకు తీసుకెళ్తారా? మీరు ప్రత్యేకంగా మీరు ఏర్పడ్డారు కాబట్టి మీకంటూ ఒక స్పెషల్ ఎజెండా, మీకంటూ స్పెషల్ కాప్షన్స్ ఏమైనా ఉన్నాయా?
స్పెషల్ ఎజెండాలు అంటే ఏం లేదు. మేము ఏదైతే సూర్యనారాయణ గారు మొదట్లో పెట్టినటువంటి ఆ విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలను ఈ రోజు వాళ్ళు గతి తప్పించారు కాబట్టి ఆ గతి తప్పి మేము సక్రమమైన గతిలో తీసుకెళ్లడం కోసం అని చెప్పేసి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాము. అదేవిధంగా ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తాం.
మరి చాంద్ బాషా గారు 3 పర్యాయాలు ఉద్యోగుల ట్రాన్స్ఫర్స్ లో మరి లెటర్స్ ఇచ్చారు ఎగ్జామ్షన్ కోసం. వాటి మీద కూడా మీరు ఎంక్వైరీ అడుగుతున్నారా?
ఖచ్చితంగా అడిగే ఉన్నాము. అంతకుముందు కూడా ఇదే సూర్యనారాయణ గారికి, ఆస్కార్ రావు గారికి, ఈ సంఘంలో రాష్ట్ర సంఘంలో ఉన్న పెద్దలకు అందరికి కూడా మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. దాని మీద త్రిసభ్య కమిటీ నేశారు. ఆ త్రిసభ్య కమిటీ ఈ రోజు కూడా దాని యొక్క రిజల్ట్ అనేది మాకు ఇవ్వలేదు. దీంట్లో ఈ త్రిసభ్య కమిటీలో ముఖ్యంగా నాగసాయి గారు, సుగుణ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు ఉండి దాన్ని తొక్కిపడేశారు. దానిని కూడా మేము ప్రశ్నిస్తున్నాము. ఆ త్రిసభ్య కమిటీ రిపోర్ట్ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు గతంలో ఇప్పుడు మనం ఇందాక చెప్పినట్టు మరి గౌరవ జిల్లా అధ్యక్షుడు చాంద్ బాషా గారి మీద కొన్ని కేసులు ఉన్నాయని ట్రెజరీ డిపార్ట్మెంట్లో ఆ కేసులు ఉన్నప్పటికి కూడా, అవినీతి ఆరోపణలు ఉన్నప్పటికి కూడా అతను అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడని, మరి ఆ కేసును మీరు త్వరగా ఎంక్వైరీ చేసి ఆయన మీద మీరు యాక్షన్ చేయాలని కోరుకుంటున్నారా?
గతంలో జరిగిన కేసుల గురించి కాదు, ఈ యూనియన్ అడ్డం పెట్టుకొని చేసిన అవినీతి అక్రమాల మీద మేము రిప్రజెంట్ చేశాము. అదే రిప్రజెంటేషన్ ఈ రోజు మేము కలెక్టర్ గారి ముందు కూడా పెట్టాము. దాని మీద ఎంక్వైరీ జరిగించాలి. అదేవిధంగా మహిళలను వేధించినటువంటి అతని మీద కూడా కంప్లైంట్స్ ఉన్నాయి. ఆ కంప్లైంట్ను కూడా పరిశీలన చేసి దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.